హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి, హేమస్ కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెజ్ ఐటెంతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కొత్తిమీర టమాటో పచ్చడి. కొత్తిమీర టమాటో పచ్చడిని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటిగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. మొదటిగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. కళాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది, మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలండి. ఆయిల్ వేడైంది. ఇందులో ఇప్పుడు పోపులు వేసుకుందాము. ఇందులో ధనియాలు, జీలకర్ర వేసుకుందాము. అలాగే ఎండుమిర్చి వేసుకుందాము. పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కలు కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి కన్నా పండుమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా వేపుకుందాము. టమాటా ముక్కల్ని వేసుకుందాము. 4 టమాటా కాయలు ముక్కలుగా కోసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇందులోని కొత్తిమీర కాడలతో సహా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న పీసెస్ని వేసుకుందామండి. శుభ్రంగా ఈ టమాటో, ఈ కాడలు కూడా శుభ్రంగా వేగాలి. ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలండి.
ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకుందాము. దగ్గరగా మగ్గే వరకు మనం మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము ఫ్రెండ్స్ ఎంతవరకు వచ్చిందో. కొంచెం ఇంకా దగ్గర పడాలి. ఇందులో కొంచెం చింతపండు వేసుకుందాము. చింతపండు ఐటమ్స్ అన్నీ కూడా శుభ్రంగా మగ్గాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము వేపుకొని. ఫ్రెండ్స్ చూద్దామా ఎంతవరకు వచ్చిందో. దగ్గరగా వేగిందండి, చూద్దాము. మ్యాక్సిమం వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దించేసుకుందాము. ఫ్రెండ్స్ వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారి పెట్టుకున్నాక మనం గ్రైండ్ చేసుకుందాము. ఇంతలో చల్లారుతుంది. మనం దీనికి తాలింపు రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైంది. ఇందులో పోపులు వేసుకుందాము. ఇదిగోండి పోపులు వేగుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసుకొని వేడి చేసుకున్నాము. ఇంతేనండి, పోపులకి ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఓకే, పోపులు రెడీ అయిపోయాయి కాబట్టి కొత్తిమీర ఆ మిశ్రమం చల్లబడాక దాన్ని గ్రైండ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చల్లారిపోయిన టమాటా కొత్తిమీర కాడలు నేను మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి గార్నిష్ చేసుకుందాము. తాలింపు వేసి, ఆల్రెడీ నేను తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తాలింపు వేసుకుని మనం గార్నిష్ చేసుకుందాము. రెడీ చేసి పెట్టుకున్న తాలింపు ఇందులో వేసుకుందామండి. చూస్తున్నారు కదా, తాలింపు కూడా నేను ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న తాలింపు వేసుకున్నాను. ఇందులో కొత్తిమీర వేసుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైనటువంటి టమాటా కొత్తిమీర పచ్చడి. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి, దోశల్లోకి బాగుంటుంది. అలాగే వేడివేడి రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కొబ్బరి అన్నం, టమాటా రైస్లో కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చాలా రుచికరమైన ఈ వంటను మీరు మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో చూడండి. నెక్స్ట్ నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.